ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఆ సుప్రీంకోర్టుకి సంబంధించిన జూనియర్ కోర్ట్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనబడింది. సో ఇది permanent jobs, all India jobs, ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. టైపింగ్ నాలెడ్జ్, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే చాలు, మీరు ఈజీగా దీన్ని క్రాక్ చేయొచ్చు ఈ జాబ్ని. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది చూద్దాం. అఫీషియల్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. ఇక్కడ చూడండి, సుప్రీంకోర్ట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి New Delhi date fourth February two thousand twenty ఫైవ్కి సంబంధించి నిన్న అనేది ఇది రిలీజ్ అయింది. ఇక్కడ చూడండి, online application are invited India Indian citizens who fulfil the following essential qualification and other eligibility conditions as on eight three two thousand twenty five. ఎవరైతే ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, ఇండియాలో నివసిస్తున్న ఎవరైనా మేలు ఫీమేల్ ఎవరైనా దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. మార్చి ఎనిమిదో తేదీ వరకు ఇది ఆన్లైన్ డేట్ ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. For preparation of of a panel for filling up to of two forty one vacancies for the post of junior court assistant group group B non gazetted place level six of pay matrix with initially basic of thirty five thousand four hundred. అంటే మొత్తం రెండు వందల నలభై ఒక్క వ్యాకన్సీస్ జాబులు వచ్చి junior court assistant group B non gazetted వ్యాకన్సీకి సంబంధించి వస్తుంది. ఇది లెవెల్ సిక్స్ సిక్స్ కిందకి వస్తుంది. బేసిక్కే ముప్పై ఐదు వేల నాలుగు వందలు అంటే దగ్గర దగ్గర మీరు డెబ్బై రెండు డెబ్బై ఇక్కడ డెబ్బై రెండు వేలు డెబ్బై రెండు వేల నలభై రూపాయల వరకు మీరు స్టార్టింగ్లోనే శాలరీ అనేది తీసుకుంటారు. సెంట్రల్ గవర్నమెంట్ కిందకి వస్తుంది. సూపర్ జాబులు. కానీ జాబ్ కొంచెం కొట్టేది కష్టం, కానీ తగులుకున్నారంటే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఇంకోరు అనేది ఉండదు. ఇందులో నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, the number of vacancies tentative and subject change increase or decrease administrative reasons సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్లో పోస్టులు పెంచవచ్చు తగ్గించవచ్చు అని చెప్పి చెప్తున్నారు, కానీ ఎప్పుడు తగ్గించేదంతా ఉండదు, పెంచడాలే. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ సంబంధించి bachelor bachelor degree of recognized university, ఎవరైతే డిగ్రీ చేసిన వాళ్ళు చేసిన వాళ్ళు మీరు ఎలిజిబుల్. సో డిగ్రీలో మీరు బీఎస్సీనా బీటెక్ మీ ఇష్టం, ఏదైనా సరే డిగ్రీ క్వాలిఫై అంటే సరిపోతుంది. Minimum speed thirty five words per minute in English typing and computer. కంప్యూటర్లో మీరు ముప్పై ఐదు వన్ మినిట్కి థర్టీ ఫైవ్ వర్డ్స్ అనేది కొట్టాల్సి ఉంటుంది. టైపింగ్ లోయర్ చేస్తే మీకు చాలు. లోయర్ సర్టిఫికేట్ ఉంటే మీకు ఇంకా వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇంకా మీకు చాలా ఈజీ అయిపోతుంది. కోర్టు జాబులకంతా సర్టిఫికేట్ ఉండాలి. సర్టిఫికేట్ ఉంటే మీకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ ఆపరేషన్ సంబంధించి అంటే కంప్యూటర్ సంబంధించి యొక్క నాలెడ్జ్ అనేది మీకు ఉండాలి. ఏజ్ రిక్వైర్మెంట్ సంబంధించి candidate should not be below eighteen years and above thirty years. పద్దెనిమిది సంవత్సరాల కంటే కింద ఉండకూడదు, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్.
So usual relaxation age will be admissible. S C S T వాళ్ళకి రిలాక్సేషన్ ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాల రిలాక్సేషను, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంది. మార్చి ఎనిమిదో తేదీ వరకు అనేది ఈ యొక్క ఆన్లైన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది అనమాట. ఇందులో ఎగ్జామ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి చెప్తాను. దీంట్లో రన్నింగ్లు గిన్నింగ్లు అలాంటివి ఏమి ఉండదు. ఇక్కడ చూడండి, objective type questions paper with multiple choice answer containing hundred questions consist of fifty fifty general English questions including comprehension, twenty five general aptitude questions and twenty five general knowledge questions సంబంధించి మొత్తం వంద మార్కుల క్వశ్చన్స్ అనేది వంద క్వశ్చన్స్ అనేది ఉంటాయి. అందులో అంతా మల్టిపుల్ ఒక క్వశ్చన్ నాలుగు ఆప్షన్లు అనేది ఉంటాయి. అందులో యాభై క్వశ్చన్ యాభై క్వశ్చన్కి సంబంధించి ఇంగ్లీషు మరియు కాంప్రహెన్షన్ సంబంధించి గ్రామర్ వాటికి సంబంధించినట్టు ఉంటాయి. ఇరవై ఐదు క్వశ్చన్లు అర్థమెటిక్ ఉంటాయి. అర్థమెటిక్ రీజనింగ్ అన్నీ కలిపి ఇరవై ఐదు, ఇంకో ఇరవై ఐదు జనరల్ నాలెడ్జ్కి సంబంధించి అంటే polity, economy, geography, physics, chemistry, biology ఇవన్నీ. ఫస్ట్ పేపర్ ఇది. ఇందులో రెండు గంటల టైం అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ సెకండ్కి సంబంధించి objective type of computer knowledge సంబంధించి ఒక ఇరవై ఐదు క్వశ్చన్లు అనేది ఉంటాయన్నమాట. నెక్స్ట్ థర్డ్కి సంబంధించి third step typing English test of computer with minimum speed thirty five words per minute, mistake allowed three percent of total words to be. Lower అనేది టైపింగ్ అనేది లోయర్ కొడితే సరిపోతుంది కొడితే సరిపోతుంది. కంప్యూటర్లో మీరు టైపింగ్ అనేది ఎగ్జామ్ ఉంటుంది. అందులో త్రీ పర్సెంటేజ్ టోటల్ వర్డ్స్కి సంబంధించి త్రీ పర్సెంటేజ్ కంటే మిస్టేక్స్ అనేది తక్కువ ఉంటే మీకు మీరు ఎలిజిబిలిటీ అనమాట. టెన్ మినిట్స్ టైం అనేది ఇస్తారు. ఇది చాలా అంటే డెడ్ ఈజీ కొట్టచ్చు టైపింగ్ అయితే. టైపింగ్ లోయర్ చేసినోడైతే dead easy. Next fourth fourth step వచ్చి descriptive test in English language consisting of comprehension passage, precis writing and essay writing సంబంధించి ఏదైతే ఎస్ఐకి ప్రిపేర్ అవుతారో చూడండి, precis writing and essay writing సంబంధించి డిస్క్రిప్షన్ టైప్ టైప్కి సంబంధించి ఇంగ్లీష్. సో ఇది కూడా క్వాలిఫైయింగ్ ఉంటుంది. టూ అవర్స్ టైమింగ్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది ప్రాసెస్ యొక్క స్టేజ్. మొత్తం ఫోర్ స్టేజెస్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత వచ్చి కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి అది సేమ్ అది కూడా ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి అనేది ఉంటుంది దాంట్లోనే. నెక్స్ట్ టైపింగ్ టెస్ట్, తర్వాత డిస్క్రిప్టివ్కి సంబంధించి టూ అవర్స్ అనేది ఉంటుంది. జస్ట్ జస్ట్ క్వాలిఫైయింగ్ అనేది ఉంటుంది. సో ఈ ఎగ్జామ్కి సంబంధించి the test will be conduct twenty two sorry one twenty eight test centers in twenty eight states union territory as per annexure సంబంధించిన ఏజ్ అంటే నూట ఇరవై ఎనిమిది సెంటర్లు ఇరవై ఎనిమిది స్టేట్లో ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. సో ఇక ఆన్లైన్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినది. So W dot S C I dot G O V dot in వెబ్సైట్లో ఆల్ నేను ఒకసారి పెట్టుకుంటా పెడతాను మీకు టెలిగ్రామ్ ఛానల్లో చెక్ చేసుకోండి. మెయిన్ పాయింట్ ఇక్కడ డబ్బులు చెప్పాలా, ఇక్కడ చూడండి.
ఆన్లైన్ స్టార్ట్ వచ్చి ఆల్రెడీ అప్పుడే స్టార్ట్ అయింది. So candidates will be required to pay non refundable application test amount అనేది రీఫండ్ అనేది అవ్వదు. Thousand rupees general O B C candidates వచ్చి వెయ్యి రూపాయలు అనేది ఫీజు అనేది కట్టాల్సి ఉంటుంది. రెండు వందల యాభై రూపాయలు S C S T ex service men సంబంధించి రెండు వందల యాభై రూపాయలు అనేది కట్టాలి. అమౌంట్ అనేది ఒక బిల్ల రూపాయి బిల్ల కూడా తిరిగి రాదు మీకు. Starting closing date of online application సంబంధించి the starting date of online registration application స్టార్ట్కి సంబంధించి జస్ట్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది పది గంటలకి. And last date of their సంబంధించి మార్చి ఎనిమిది నైట్ పన్నెండు గంటల వరకు అయితే మీకు ఉంటుంది అనమాట, నెక్స్ట్ మంత్ వరకు. సో ఈ జాబులో కాంపిటీషన్ అనేది హెవీగానే ఉంటుంది, అంత తక్కువేం కాదు. ఎందుకంటే సుప్రీంకోర్టుకి సంబంధించి కాబట్టి ఒక హైప్ అనేది ఒకటి ఉంటుంది. సో బాగా చదువుకున్న వాళ్ళు, మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కొట్టేస్తారు ఈ జాబులంతా. సో తెలుగు వాళ్ళు కూడా చాలామంది సెలెక్ట్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో మీరు అట్లా వస్తూ రాదనే నమ్మకం కాకుండా అప్లై అనేది చేయండి వదులుకోకుండా. ఆంధ్రప్రదేశ్ సంబంధించి గుంటూరు, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నంలో ఎగ్జామ్స్ అనేది ఉండబోతున్నాయి. తెలంగాణకు సంబంధించి మూడు మూడు సెంటర్లు ఇచ్చినారు. తెలంగాణ హైదరాబాదు, కరీంనగరు, నెక్స్ట్ వరంగల్ ఇచ్చినారు. ఆంధ్ర తెలంగాణకు సంబంధించి అన్ని చోట్ల ఎగ్జామ్ అనేది ఉందన్నమాట. సో ఇది దీనికి సంబంధించి. సో ఆన్లైన్ లింక్ అనేది కూడా నేను ఇప్పుడు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. టెలిగ్రామ్ ఛానల్లో కూడా పెడతాను, చూసుకోండి. సో డిగ్రీ చేసిన వాళ్ళు, టైపింగ్ ఉన్న ఏదైనా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అప్లై అనేది చేసుకోండి, వదులుకోవద్దండి. ఇలాంటి జాబులు అంతా తగులుకుంటే సూపర్గా ఉంటుంది life. Thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే చేయొద్దండి. Thank you. జై హింద్.